కమిటీ వారి నిర్ణయం ప్రకారం పోటీకి రావాలి. ఇప్పటి వరకు పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరుల దూరంలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మాలపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్ వారు ఉన్నారు. రెండు శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బోస్ పొలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లపాడు, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. మూడు శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బోస్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా ఉన్నారా? ఉన్నారు. నాలుగు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా ఉన్నారండి? ఉన్నారు. ఐదు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో A S R bulls A S R memorial Ananthaneni Srikavya గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. ఆరు Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వరా వైరా ఆ జత తరఫున ఉన్నారు. ఏడు శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యుల వారి యూత్ పెరవల్లి ప్రదేశ్ అనంతవరం, ఎత్తలపూడి మండలం, బాపట్ల జిల్లా. శ్రీ కాళికామాత ఆశీస్సులతో కల్లం హుస్సేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాలూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా కంబైన్ వారి తరఫున ఉన్నారు. ఎనిమిది శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమర్ల హర్షవర్ధన్ గారు, కుమెరపొడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా ఉన్నారు. తొమ్మిది K S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ ఉన్నారు. పది తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రావిపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం వారు ఉన్నారు. పదకొండు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సావలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారా కోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
ఇప్పుడు కాదు మళ్ళీ ఇస్తారు పో, ఎక్కడ పోతాయి
సూర్యుడు చంద్రుడు ఉన్నారా?
మళ్ళీ ఇస్తారులే, లాస్ట్ ఇస్తారు పో.
రావాలండి. పన్నెండు శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. పదమూడు మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బోస్ డి కాశీమౌలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారా? గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా డిఎంకే బుల్స్ రావాలండి, ప్రార్థిస్తున్నాం. పద్నాలుగు యేసుప్రభు ఆశీస్సులతో సీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. పదిహేను శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వైసర్ల అంజిరెడ్డి గారు, మాసవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అజ్జిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి ఉన్నారు. పదహారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగరం, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అరుణాచలం చెన్నకేశవరెడ్డి ఉన్నారు. పదిహేడు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ బొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి తరఫున ఉన్నారు. పద్దెనిమిది శ్రీ అడివమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో డీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి. మీ సారా చెప్పాలయ్యా, మూడు ఎద్దులు ఉన్నాయి కాబట్టి సారాలు.
దాన్ని చెప్పండి.
పంతొమ్మిది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బోస్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా ఉన్నారు. ఇరవై డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ కొట్టుముక్కోల రాంబాబు గారు, కాకుమాను ఉన్నారు. మొత్తం ఇరవై మంది ఉన్నారండి. ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే వెంటనే పేరు నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తున్నామండి.
మన మూడు గిత్తలు ఉన్నాయి కదా.
ఏం సాయి?
ఆ
తోటపాలెం గ్యాడ్ది.
ఇప్పుడు మీదేది?
రెండున్నర కానండి.
ఆ పొద్దు దాంట్లో మీదేది? దమ్మాలపాడు గిత్త.
రాడు రాడు.
ఎంత ఉంది లాస్ట్ లో?
బాబు మీకు టోకెన్స్ ఇస్తున్నాం, భోజన టోకెన్స్ తీసుకోండి. అదేవిధంగా టీ షర్ట్స్ ఇస్తున్నాం, టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి ఎవరైనా సరే. ఒకటి ఏంటంటే ఐడెంటిటీ కార్డు, అది మీకు బ్యాచ్ రైతుకి, ఆ రైతుతో పాటు నలుగురు మనుషులు సెలవు, ఆరుగురు ఏడుగురు టీము ప్లస్ రైతు ఎనిమిది, ఇంకొక ఇద్దరు కానీ ముగ్గురు కానీ హెల్పర్స్ నీళ్లు కొట్టుకుంటానికి కానీ కార్డు తెచ్చుకుంటానికి కానీ. అంతేగాని విచ్చలవిడిగా మొత్తం మాకు అంగు ఆర్పాటాలు ఉన్నాయని కోర్టులోకి రావటం, ఇబ్బంది పెడతాం, మీరు ఇబ్బంది పడతాం, కమిటీ వారిని ఇబ్బంది పెడతాం, మమ్మల్ని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు. అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి. రెండు గంటల ముప్పై నిమిషాలకు వాతావరణాన్ని బట్టి పిలుస్తామండి. పిలిచిన వెంటనే ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మీరు కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రతి ఒక్కరూ కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆ కాడి కట్టుకుంటాం కూడా జత అయిపోయే వరకు కట్టుకోకుండా ఉండడం కరెక్ట్ కాదు.
ఒక ఐదు ఆరు నిమిషాలు లేకపోతే ఎనిమిది నిమిషాలు ఉండగానే మీరు కట్టేసుకుని వచ్చారనుకోండి, తీసుకుని అక్కడే కట్టుకోవచ్చు. పూర్తిగా టైం అంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు. అట్లా చేయకుండా వెంట వెంటనే వస్తే మీకోసం మా కోసం ఈ పోటీ కూడా పూర్తయితే వెంటనే కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ప్రైజుల గురించి కూడా చెప్పు. ప్రైజులు చేసుకోమా.
ప్రైజులు ఎందుకంటే ముఖ్యంగా గమనిక మీకు ఏంటంటే ప్రతి ఒక్క రైతులకు కూడా ఇచ్చేయడానికి సంతోషంగా ఉంటారు. ఆ రైతుకు మనం ఇచ్చాం, మన చేతితో ఇచ్చిన ప్రైజ్ అని. అంతేగాని మేము లేకపోతే చైతన్య గారు, ప్రసాద్ గారు, బాబీనో ఎవరో ఒకరు తీసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్ కాదు. మేము తీసుకుంటాం కూడా. అది గమనించి మీరు విజేతలైనటువంటి రైతు సోదరులు వచ్చి మీరే స్వయంగా బహుమతులు స్వీకరించాలని కోరుకుంటున్నాం.
అది కన్సలేషన్ కూడా
కన్సలేషన్ కూడా వెంటనే ఇస్తున్నాం కనుక మీరే ఆ కన్సలేషన్ బహుమతిని స్వయంగా తీసుకోండి. పది నిమిషాలు పావు గంట ఉంటారు, లేకపోతే ఇంకొక అరగంట ఆలస్యం అవుతుంది. భోజనం చేసి వచ్చేసి ఆ కన్సలేషన్ బహుమతులు కూడా తీసుకువెళ్ళండి. ఓకే,
చైతన్య
ప్రార్థిస్తున్నామండి. ఆరు పళ్ళ విభాగంలో Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్, బటర్ మిల్క్, అదేవిధంగా బ్యాడ్జీ, భోజన టోకెన్స్.
అటు రమ్మంటావా?
శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు, కమ్మాయి పద్నాలుగో జతగా పోటీకి రావాలి.
ఓకే, సాధన రాయలేదులే.
శ్రీ పోలేరమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు, జేపంగళూరు మండలం, బాపట్ల జిల్లా.
నంది టెంపరే కదన్నా?
నంది టెంపర్ జత తరఫున తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అన అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నాలుగు
నాలుగో జతగా పోటీకి రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వరా వైరా
ఏడు
ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సిల్కూరి సర్వెల్లి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కాళికామాత ఆశీస్సులతో కల్లం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు కమ్మాయి. పంతొమ్మిది పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
పంతొమ్మిది
శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమర్ల హర్షవర్ధన్ గారు, కుమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా తరఫున
పది
పదవ జతగా పోటీకి రావాలి.
బాబు
J S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు కోదాడ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
పన్నెండు
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
మీరు అరసద్దండి మాట్లాడు.
తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రాయపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా తరఫున
పదమూడు
పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సావురి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాయణగూడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత తరఫున
పదిహేడు
పదిహేడవ జతగా పోటీకి రావాలి.
అవి తీసుకో.
శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున
పద్దెనిమిది
పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి. మౌలాలి స్వామి వారి ఆశీస్సులతో డిఎంకే బోస్ డి కాసింవాలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
మూడో
మూడవ జతగా పోటీకి రావాలి. టీషర్ట్స్ బాబు భోజనం టోకెన్స్. యేసుప్రభు ఆశీస్సులతో జీకే బోస్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా.
రే తీస్తున్నారు.
రెండున్నర పదకొండు
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఒడిశాల అంజిరెడ్డి గారు మాసవరం, రొంపిచర్ల మండలం పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం పల్నాడు జిల్లా కమ్మాయి ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీశ చౌదరి గారు, చంద్రశేఖర్ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R Bulls D V S Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అరుణాచలం చెన్నకేశవరెడ్డి రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా
మొట్టమొదటి జత.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసు ప్రభు ఆశీస్సులతో అద్దేపల్లయ్య.
ఎవళ్ళైతే వాళ్ళు
శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుపల్లి ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బోస్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఇప్పుడు తీసుకో.
పదహారు
పదహారవ జతగా పోటీకి రావాలి.
ఏం కాదు
డాక్టర్ నల్లమోతు వీరేశ్ చౌదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
తీసుకొని అయినా వచ్చి నువ్వే తీసుకో. ఇరవై
ఇరవై
ఆఖరికి రేపు పొద్దున తిని పడుకో హాయిగా.
ఇరవై జతలకైతే ఈరోజు
ఇక్కడ కూడా
మొత్తం ఇరవై జతలకు డ్రా తీసామండి.
ఇక్కడ కూడా స్వార్థం చూపించావు. రేపు పొద్దునైతే రాత్రి భోజనం చేసి రేపు కూడా చేసి వెళ్ళొస్తారు మౌనష్టపడాలి.
వీటికైనా కనపడుతుంది, ఇంకా ఆటకేమవుతుంది పొద్దులకి.
ఏమా మా బావ రేపు కూడా రేపు అంటున్నాడు.
మొత్తం ఇరవై జతలు అండి.
సహకరిస్తే ఉంది, మళ్ళీ సహకరిస్తే
మొట్టమొదటి జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ బొత్సల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు.
రెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D B R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి అరుణాచలం సన్నికేశ్వరరెడ్డి రెండవ జత. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అత్తవీడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు.
రెండు నిమిషాల్లో నేను చేస్తాను.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అడమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అత్తేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా, దమ్మాలపాడు గిత్త, అత్తేపల్లి గిత్త. ఆరవ జతగా శ్రీ నల్లంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ అంజిరెడ్డి గారు, మాసవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ వారు. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా వైరా. ఎనిమిదవ జతగా Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కమ్మాయి. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపొంగలూరు జేపొంగలూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. పదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో తిరుమల హర్షవర్ధన్ గారు, కుమరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. పదకొండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. పన్నెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు K S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పదమూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రాయపాటి లక్ష్మీపతి గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు. పద్నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో సాయంకొమ్ము శ్రీనివాస్ రెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్ కనిగిరి కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు కమ్మాయి. పదిహేనవ జతగా పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. పదహారవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. పదిహేడవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సంపలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారా కోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
ఇరవై ఐదు.
పద్దెనిమిదవ జతగా శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుర్లు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. పంతొమ్మిదవ జతగా
ఒక్క సెకండ్.
శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యుల వారి you Gadavalli brothers, Anantavaram, Eddalapudi మండలం, బాపట్ల జిల్లా. కాళికామాత ఆశీస్సులతో కల్లం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాలూరు, కరీంపూర్ మండలం, గుంటూరు జిల్లా కంబైండ్ వారు. ఇరవైవ జతగా డాక్టర్ నల్లమోతు వీరేశ్ చౌదరి గారి మెమోరియల్ కొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొత్తం ఇరవై జతలండి ఆరుపళ్ళ విభాగంలో. మొదటి జత వారు రెండు గంటల ముప్పై నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఆ ఏయ్యా.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం
రెండున్నర.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం ప్రతి జత వారు కూడా మీకు బ్యాడ్జీ ఇవ్వటం జరిగింది. ఆ బ్యాడ్జీ తప్పనిసరిగా ధరించి రావాలి.